నమస్తే అండి, welcome to new update. నిన్నటి రాష్ట్ర బడ్జెట్ సమావేశంలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ని మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రవేశపెట్టారండి. ముందుగా అన్నదాత సుఖీభవ పథకం గురించి ప్రసంగిస్తూ, ప్రధాని మోదీ గారు ప్రభుత్వంలో అందించినటువంటి పీఎం కిసాన్ 6000తో పాటు ఏపీ ప్రభుత్వం మరో 14,000 కలిపి ఏడాదికి 20,000 పెట్టుబడి సాయంగా రైతులందరికీ అందించనుంది. అయితే అధికారంలోకి వచ్చి 10 నెలలు పూర్తయినప్పటికీ 2024లో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా 14,000 ఇప్పటికీ ఇవ్వనందుకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ ఈ పెట్టుబడి సాయం కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఇక ఈ రాష్ట్ర బడ్జెట్ సమావేశంలో వ్యవసాయ రంగానికి అధిక మొత్తంలోనే నిధులైతే విడుదల చేశారండి. ఇంకా ఎట్టకేలకు ఈ అన్నదాత సుఖీభవ పథకంపై ఒక తుది నిర్ణయం అయితే ప్రకటించారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం యొక్క డబ్బులు అనేది సొంత భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే వర్తిస్తుందా, లేదంటే కౌలు రైతులకు కూడా వర్తిస్తుందా అనేది ఈ వీడియో ద్వారా మీకు స్పష్టంగా తెలియజేస్తాను. అలాగే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల ఖాతాలోకి ఎప్పుడు పడతాయి, కౌలు రైతులకు డబ్బులు ఏ విధంగా జమ చేస్తారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తానండి. అయితే ముందుగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఇప్పటికే రైతన్నలకు పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే పీఎం కిసాన్ కింద అర్హత కలిగినటువంటి రైతులందరికీ 6,000 జమ చేస్తుంది. కేంద్రం ఇచ్చేటటువంటి 6,000తో పాటు ఏపీ ప్రభుత్వం కూడా మరో 14,000 కలిపి ఏడాదికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయంగా రైతన్నలకు అందించనుంది. మొత్తంగా దీన్ని 3 విడతల్లో పెట్టుబడి సాయంగా ఇవ్వనున్నారండి. గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్లో అన్నదాత సుఖీభవ పథకం అనేది చాలా కీలకమైనది. ఇప్పుడు ఆ హామీ దిశగా 2025-26 ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు 20,000 ఇచ్చేలా కేటాయించింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను త్వరలోనే విడుదల చేయనుందండి. తద్వారా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు ఏడాదికి 20,000 అందనున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం కింద పీఎం కిసాన్ నిధులను 6,000తో పాటు మరో 14,000 అదనంగా కలిపి మొత్తంగా 20,000 రైతులందరికీ అందించాలని కూటమి ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ కౌలు రైతులకు ఏపీ ప్రభుత్వం వ్యవసాయ బడ్జెట్ ద్వారా సమాధానం అయితే చెప్పిందండి. అదేంటంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని సొంత భూమి లేనటువంటి కౌలు రైతులకు వర్తింపజేస్తున్నారా లేదా అన్నది ప్రభుత్వం అయితే దీనిపై స్పష్టత అయితే ఇచ్చిందండి. కౌలు రైతులకు కూడా ఈ పథకాన్ని అందిస్తామని, వారి అకౌంట్లోకి డైరెక్ట్గా 20,000ను జమ చేస్తామని చంద్రబాబు గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. ఇక మంత్రి అచ్చెన్నాయుడు గారు 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెడుతూ స్వర్ణాంధ్ర లక్ష్యంగా 11 రకాల పంటల్ని గ్రోత్ ఇంజిన్లుగా పరిగణిస్తున్నామని, వాటిని ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతామని చెప్పారు.
వ్యవసాయంలో వృద్ధి రేటు 22.86%గా నమోదవుతుందన్న ఆయన రాయితీ విత్తనాల పథకానికి ప్రత్యేక కేటాయింపులు చేస్తామని మంత్రి తెలిపారు. పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా వ్యవసాయంలో డ్రోన్లను ఉపయోగించి ప్రకృతి వ్యవసాయం జరుగుతుందని అన్నారు. వ్యవసాయ రంగానికి కావాల్సినటువంటి అన్ని యంత్రాలను కేవలం 50% రాయితీపైనే అందిస్తున్నామని తెలిపారు. 1000 డ్రోన్లతో కూడినటువంటి వ్యవసాయం యంత్రీకరణ చేస్తున్నామన్నారు. భూమి లేని రైతులకు అంటే కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుందని, నేరుగా కౌలు రైతులకు అకౌంట్లోకే 20,000 జమ చేస్తామని వెల్లడించారు. మొత్తంగా 9,400 కోట్లను అన్నదాత సుఖీభవ పథకం కోసం కేటాయించారు. ఇక పొలం పిలుస్తుంది అనే పథకం ద్వారా యాప్లను ఉపయోగించి పంటలపై ఉన్నటువంటి చీడల్ని పీడల్ని గుర్తిస్తున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ గుర్తింపు కార్డు, గుర్తింపు సంఖ్య అనేది ఖచ్చితంగా ఇస్తున్నారండి. ఈ గుర్తింపు కార్డు అనేది ఆధారంగానే ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందజేస్తున్నారు. ఎవరికైతే ఈ గుర్తింపు కార్డు అనేది ఇంకా రాలేదో వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి మీ గుర్తింపు కార్డుని అయితే త్వరగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ గుర్తింపు కార్డు ద్వారాగానే, ఈ 11 నెంబర్ ఉన్నటువంటి ఈ గుర్తింపు సంఖ్య ద్వారాగానే ఎటువంటి పథకాలైనా కూడా మీకు వర్తిస్తాయండి. ఆధార్ కార్డు అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందో అదేవిధంగా ఈ రైతు గుర్తింపు కార్డు అనేది కూడా అదేవిధంగా ఉపయోగపడుతుందండి. ఈ రైతు గుర్తింపు కార్డులు ఆ రైతు యొక్క పూర్తి సమాచారం అయితే దీంట్లో ఉంటుందండి. దీని ద్వారానే రైతు భరోసా అయినా కానీ, లేదంటే ఇప్పుడు రాబోతున్నటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులైనా సరే కూడా ఈ గుర్తింపు కార్డు ఉంటేనే మనకి వస్తాయండి. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి కౌలు రైతులకు కూడా వర్తిస్తాయండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ కౌలు రైతుల కోసం కొత్తగా ఒక చట్టం కూడా తీసుకురాబోతున్నారు. కౌలు రైతులకు కూడా కౌలు రైతుల గుర్తింపు కార్డును అయితే తీసుకొస్తున్నారండి. దీని ద్వారా కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు 14,000 కూడా వారికి కూడా వర్తిస్తాయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాన్ని ముందుగా మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.